నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేట్ సమీపంలో మంచికంటి సూపర్ మార్కెట్ నందు సంక్రాంతి సందర్భంగా ప్రత్యేకంగా గ్రోసరీస్ కొనుగోలుపై తమ ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు ప్రత్యేకమైనటువంటి ఆఫర్లను ఏర్పాటు చేసినట్లు మంచికంటి సూపర్ మార్కెట్ అధినేత మంచికంటి శ్రీనివాసులు గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలందరూ కూడా మంచికంటి సూపర్ మార్కెట్ అన్ని బ్రాంచెస్లో ఆఫర్లు వర్తిస్తాయంటూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మంచికంటి సూపర్ మార్కెట్, స్టోన్ హౌస్ పేట. నా పేరు మంచికంటి శ్రీనివాసులు. మొట్టమొదలుగా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజలందరికీ కూడా, మా వినియోగదారులందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మంచికంటి సూపర్ మార్కెట్ పండగ ఆఫర్ని తీసుకొచ్చింది మీ ముందుకి. ప్రతి 2000 రూపాయల కొనుగోలుకి 1 కేజీ పాకం బెల్లం ఉచితం. అలాగే 5000 రూపాయల కొనుగోలుకి ఒక sunflower oil packet, litre packet ఉచితంగా ఇస్తున్నాం. అలాగే ఈ యొక్క స్టోన్ హౌస్ పేటలో మా సూపర్ మార్కెట్ని అందరికీ తెలుసు. మా వస్తువులు కానీ, మా యొక్క క్వాలిటీ, రేట్లు అన్నీ హోల్సేల్ రేట్లుగా ఉంటాయి. ఆ రేట్లు ఇస్తూనే ఈ యొక్క ఆఫర్స్ కూడా ఇచ్చున్నాం. అదేవిధంగా మరొక అవకాశం కూడా మీ కొనుగోలులో ఉంది. 2000 రూపాయలు కొనుగోలు చేసిన వ్యక్తికి ఒక డ్రా కూపన్ ఇస్తాము. అది ఈ నెల పండగ తర్వాత 16వ తారీఖు రోజున సాయంత్రంగా మా షాప్ వద్దనే డ్రా తీస్తాము. మొట్టమొదటి బహుమతి వచ్చేసి కూపన్ గెలిచిన వారికి 5 గ్రాముల బంగారు కాయిను, అలాగే రెండో బహుమతి కింద ఎల్ఈడి టీవీ, మూడో బహుమతి కింద వాషింగ్ మిషన్. ఇవన్నీ కూడా ఎప్పట్లాగే ప్రతి సంవత్సరం ఆఫర్ పెట్టినట్టుగా ఈ సంవత్సరం కూడా మీ ముందుకు ఆఫర్ తీసుకొచ్చాం. ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించి స్టోన్హౌస్పేట నందు ఉన్న మా మంచికంటి సూపర్ మార్కెటే కాకుండా మా బ్రాంచెస్ బీవీ నగర్, బుచ్చిరెడ్డిపాళెం, అలాగే ఎక్కడైతే మా బ్రాంచెస్ అండ్ ఫ్రాంచైజ్ ఉన్నాయో అన్ని షాపుల వద్ద కూడా ఈ అవకాశం ఏర్పాటు చేస్తున్నాము. మీ అందరూ కూడా మాకు సహకరిస్తారని, మీకు ఈ యొక్క ఆఫర్ని ఏర్పాటు చేసిన దానివల్ల మాకు ఎంతో సంతోషిస్తున్నాము. మీరందరూ కూడా కొనుగోలు చేసి మీ యొక్క క్వాలిటీలు ప్లస్ రేట్లు కూడా సరిచూసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మంచికంటి సూపర్ మార్కెట్, మంచికంటి శ్రీనివాస్.